Hi friends, welcome to my channel. A P ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ఈ నెల అంటే ఆగస్టు పదహైదు నుంచి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అయితే నిషేధం అమలు చేయాలనేసి ఒక జీవో అయితే తేనున్నారు. ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చేయకుండా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని ప్లాస్టిక్ రహితంగా మార్చే దిశగా కీలక చర్యలు అయితే శ్రీకారం చేపట్టింది. ప్లాస్టిక్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ సాధన దిశగా కీలక అడుగు అయితే వేసిందండి. అందులో భాగంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధంపై గైడ్ లైన్స్ ఏపీ ప్రభుత్వం రూపొందించింది. ఇందులో భాగంగా ఆగస్టు పది నుంచి సచివాలయంలోకి ప్లాస్టిక్ వాటర్ బాటిళ్లని నిషేధిస్తూ నిర్ణయం తీసుకుంది. సచివాలయంలోకి బయట నుంచి వచ్చే వాహనాలను పూర్తి స్థాయిలో తనిఖీ చేయనున్న సెక్యూరిటీ సిబ్బంది వాహనాల్లో వాటర్ బాటిల్స్ ఉంటే ఆ బాటిళ్లను స్వాధీనం చేసుకుంటారు. అలాగే సచివాలయ ఉద్యోగులకు రీయూజబుల్ స్టీల్ వాటర్ బాటిల్స్ కూడా ఇవ్వనున్నారండి. ఇక క్యాంటీన్లు, సచివాలయంలోని ఇతర ప్రాంతాల్లోనూ ఈ రీయూజబుల్ స్టీల్ బాటిల్ అందుబాటులోకి అయితే ఉంచుతారు. ఆగస్టు పదహైదు నుంచి సచివాలయంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద పూర్తి స్థాయిలో నిషేధం అమలు చేయనున్నారు. ఇక ప్లాస్టిక్ వలన పర్యావరణానికి అలాగే ప్రజలకు హాని కలుగుతుందని, ప్లాస్టిక్ చేసే అనర్థాలు ఏమిటో ఇప్పుడిప్పుడే అందరికీ అర్థమవుతోందని అన్నారు. ఇక ప్రజలకు ప్రత్యామ్నాయాలు చూపగలిగితే ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా సాధ్యం చే రాష్ట్రం సాధ్యమవుతుందనేసి అంటున్నారండి. అందులో భాగంగానే రెండు వేల ఇరవై ఆరులో వచ్చే ప్రపంచ పర్యావరణ దినోత్సవం నాటికి ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ సాధించాలని లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తున్నట్లు వివరించారు. ఇక మరోవైపు ప్లాస్టిక్ నిర్మూలన నిర్మూలన కోసం ఏపీ ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా స్వచ్ఛ రథం కార్యక్రమాన్ని గుంటూరు జిల్లా పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించారు. దీని గురించి పూర్తి వివరాలు మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో అయితే పెట్టాము, ఒకసారి దాన్ని కూడా చూడండి. అంటే ఈ స్వచ్ఛ రథం అంటే ఏమిటి, దానివల్ల ప్రజలకు ఏం ఉపయోగాలు అంటే మనం చెత్త వేస్తే దానికి అనుగుణంగా దానికి ఎంత వెయిట్ ఉంటుందో అంత వెయిట్కి మనకు సరుకులు ఇచ్చే పథకం లాగా పెట్టారండి దీన్ని. దాని గురించి పూర్తి వీడియో అయితే మన ఛానల్లో ఉంది. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.